అందరికీ నమస్కారం. ఇప్పుడు మన గౌరవనీయులైనటువంటి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు జనగణనతో పాటు కులగణన కూడా చేపడతామని చెప్పడం అనేది చాలా సంతోషకరమైన విషయం. మన భారతదేశంలో ఉన్నటువంటి బీసీలు ఎంతమంది, ఎస్సీలు ఎంతమంది, ఎస్సీలు ఎంతమంది, ఎస్టీలు ఎంతమంది, ఓసీలు ఎంతమంది అనే జనగణనతో పాటు కులగణన కూడా చేపడతామని చెప్పడం అనేది చాలా సంతో సంతోషకరమైన విషయం. ఇలాంటి విషయం ఎప్పుడో కొన్ని డెబ్బై అరవై ఏళ్ళ కింద చేపట్టిన సర్వే ఇప్పుడు చేపట్టడం అనేది చాలా సంతోషకర విషయం. నరేంద్ర మోడీ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, మన భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలు బీసీలు ఎంతమంది, ఎస్టీలు ఎంతమంది, ఎస్సీలు ఎంతమంది, ఓసీలు ఎంతమంది అని జనగణనతో పాటు కులగణన కూడా చేపడతామని అనేది చాలా సంతోషకరమైనది. ప్రతిపక్షాలకు కోలుకొని దెబ్బ కొట్టిండు మన నరేంద్ర మోడీ గారు. ఎవ్వరు చేయలేని పని మన నరేంద్ర మోడీ గారు చేస్తున్నారు. నరేంద్ర మోడీ అంటేనే ఒక బ్రాండ్. నరేంద్ర మోడీ గారికి సెల్యూట్. భారతదేశ ప్రజలు సెల్యూట్ చేస్తున్నారు. హ్యాట్సప్. ఎందుకంటే ఇంత పెద్ద నిర్ణయం అనేది కాంగ్రెస్ పార్టీ అగ్రనేత రాహుల్ గాంధీ గారు కులగణన చేస్తాం కులగణన చేస్తామని చెప్తా ఉన్నారు. కానీ ఇప్పటి వరకు మన తెలంగాణలో ఎంతమంది ఉన్నారని కూడా చెప్పట్లేదు. తూతూ మంత్రంగా చేసిండ్రు. బీసీలు ఎంతమంది ఉన్నారని చెప్పట్లేదు. కర్ణాటకలో కూడా అదే పరిస్థితి ఉంది. కనుక భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలను కులాలకు అతీతంగా ప్రతి ఒక్క కులాల వారీగా సంఖ్యను చూపడపడతారు ఈ సర్వేలో. చాలా చాలా సంతోషకరమైన విషయము. నరేంద్ర మోడీ గారికి ఈ భారతదేశ ప్రజలు రుణపడి ఉంటారు. ఎందుకంటే మా కులమెంతో మేమంతా అనే నిధులు నియామకాలు కూడా వస్తాయి. ప్రతి ఒక్కరు ఆలోచించి నరేంద్ర మోడీ గారికి పెద్ద ఎత్తున కృతజ్ఞతలు తెలపాల్సిందిగా కోరుతా ఉన్నాను. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.